దేవా మిథున వాళ్ళ నాన్నకిచ్చిన మాట కోసం మిథునని దూరం పెట్టాలని చూస్తూ ఉంటాడు. కానీ మిథున మాత్రం దేవాని వదిలి వెళ్లే సమస్య లేదని, అవసరమైతే నా ప్రాణమైనా వదిలేస్తాను కానీ నిన్ను వదిలిపెట్టి వెళ్ళను అని ఖచ్చితంగా చెప్తుంది. కాంతం తన భర్తని అడ్డు పెట్టుకుని త్రిపుర రాహుల్ వేసిన ప్లాన్ తెలియక ప్రమోదిని భర్త జాబులో చేరిపోతాడు. ఆదిత్య దేవా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దేవాని మిథున నుంచి ఎలా విడగొట్టాలి, నేను ఎంత విడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళిద్దరూ అంత దగ్గరైపోతున్నారు. ఈసారి నేను కొట్టే దెబ్బకి ఆ దేవా ఇక జన్మలో తేరుకోకూడదు. మిథున నా దగ్గరకు వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాలి. ఈసారి బాగా ఆలోచించి దెబ్బ కొట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. దేవా వాళ్ళ ఇంట్లో బతుకమ్మను తీసుకుని గుడి దగ్గరికి వెళ్లాలని అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉంటారు. దేవా వాళ్ళమ్మ దేవాతో ఇలా అంటుంది, ఆ బతుకమ్మను తీసి మిథున తల మీద పెట్టు దేవా అని చెప్పడంతో ఇక దేవా బతుకమ్మని మిథున తల మీద పెడతాడు. ఇక అందరూ గుడి దగ్గరికి వెళ్తారు. గుడి దగ్గరికి కావ్య సింధూరలు కూడా వచ్చి మిథునని దేవాని చూస్తారు. మిథున దేవా మీద ప్రేమ చూపిస్తూ ఉంటే దేవా మాత్రం తప్పించుకుని తప్పించుకుని తిరుగుతూ ప్రేమ లేనట్టు నటిస్తూ ఉండడం గమనించిన సింధూర కావ్యలైతే ఎలాగైనా వీళ్ళిద్దరినీ మనం కలపాలి, పెళ్లితో మొదలైన వీళ్ల ప్రయాణం ప్రేమతో ముగిసేలా చేద్దాం అని మాట్లాడుకుంటారు. ఇక దేవా అయితే మిథునతో ఇలా చెప్తూ ఉంటాడు, నేను ఎప్పుడు పోతానో ఎలా పోతానో నాకు తెలియదు, అందుకే నన్ను నమ్ముకుని నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు మిథున, నా మాట విని మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్తూ ఉంటాడు. కావ్య సింధూరలు మాత్రం ఇలా అనుకుంటూ ఉంటారు, ఎలాగైనా దేవాకి మిథున విలువ తెలిసేలా చెయ్యాలి, మిథున తనని ఎంతగా ప్రేమిస్తుందో దేవా తెలుసుకునేలా చేద్దామని అనుకుంటారు. ఆదిత్య దేవాని మిథునని విడగొట్టడానికి పురుషోత్తంని పావుగా వాడుకోవాలి అని అనుకుంటాడు. అందుకే పురుషోత్తంకి ఫోన్ చేసి, నా పేరు ఆదిత్య, నేను జడ్జి హరివర్ధన్ గారి అల్లుణ్ణి, నేను మీతో మాట్లాడాలి అని చెప్తాడు. ఇక అతనైతే నీకు నాకు పరిచయమే లేదు, నువ్వు నాతో ఏం మాట్లాడతావని అడుగుతాడు. నీ రాజకీయ భవిష్యత్తు గురించి మాట్లాడాలి, అందులోనే నా పర్సనల్ విషయం కూడా ఉంది అని చెప్తాడు. ఇక పురుషోత్తం అయితే సరే రమ్మని చెప్పడంతో ఇక ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే నీకు రాజకీయ భవిష్యత్తే లేదు అనిపిస్తుంది. నీకు రాజకీయ భవిష్యత్తు ఉండాలి అంటే నువ్వు దేవాని చంపేయాలి అని చెప్తాడు. ఆ మాటకి పురుషోత్తం ఆశ్చర్యపోతూ ఆదిత్య వంక చూస్తూ ఉంటాడు.